పన్నా ఆన్లైన్ స్టోర్ ఇది ఎక్కడ ఏంటి అన్న ఒక డౌట్ వచ్చింది కదా, చెప్తానండి. Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నిన్న మండే మార్కెట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము అన్నది చెప్తా. నిన్న మండే మార్కెట్లో చీరలు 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 అని ఒక్కటే గొడవ చేశానా. ఈ షాపు ఈ షాపు అని ఎన్ని వైపులు తిరిగినా మెయిన్ షాపులు అస్సలు ఓపెన్ చేయలేదండి. మండే మార్కెట్ ఉన్న రోజు మెయిన్ షాపులు ఓపెన్ చెయ్యరు అన్న అనుమానం ఎలా కలిగిందో తర్వాత మా ఏవీ రావు గారిని అడిగితే నిజంగానే మండే మార్కెట్ ఉన్న రోజు మెయిన్ షాపులు తీయరు అని చెప్పారు. ఇవాళ ఓకేనండి, రేపు వెళ్ళి చక్కగా షాపింగ్ చేసుకోండి అని చెప్తే నెక్స్ట్ డే మార్నింగ్ 9:30 10 గంటలకల్లా రోడ్డు ఎక్కేసామండి. షాపులు తీస్తారో తీరో అని అనుకుంటూ ఉండంగా అప్పుడే అప్పుడే అలా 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 షాపులు తీస్తూ ఉన్నారా. మేము అలా గమనించుకుంటూ గమనించుకుంటూ వస్తూ ఉన్నామా. మా ఏవీ రావు గారి మిస్సెస్ చక్కగా నేను తీసుకెళ్తానండి, ఒక మంచి షాప్ ఉంది అని చెప్పి చెప్పారు. అవునా అని చెప్పి బయలుదేరామా. ఇక్కడ మీరు గమనించండి, మా వాళ్ళు ఆల్రెడీ కొంతమంది లోపలికి వెళ్ళారు, కొంతమంది వస్తూ ఉంటే ఆ వచ్చిన వాళ్ళని పికప్ చేసుకుంటే ఇది ఇక్కడ రోడ్డు మీద ఉన్నామా. చూడండి ఎంత ఆఫ్, 30% అంట, 40% అంట, 50% ఆఫ్ అంట. అమ్మ బాబోయ్, 30% నుంచి 50% దాకానా యా అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయామా. ఇంకా చూడండి, అసలు ఆ రేట్లు చూస్తే మేము ఏమన్నాము అన్నది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుందండి. ఇక్కడ టాప్స్ చూసామా, అదే టాప్సా అదే డ్రెస్సుల సంగతి నాకు అంత అవగాహన ఐడియా కూడా లేదండి. మా ఇంట్లో మా అమ్మాయిలు ఉంటే కదా నాకు తెలిసేది. నాకు చక్కగా మా అబ్బాయిలు చెప్పేశానా, నాకు ఇద్దరు అబ్బాయిలండి. అందుకని వాటి గురించి అసలు నేను పట్టించుకునే పనే లేదు. ఎప్పుడో అరాకొర నాకు కావాలి అంటే మా కోడలు మేనకోడలు ఇద్దరు కొని పంపిస్తారు. అందుకని వాటి గురించి రేట్లు తెలీదు, వాటి గురించి నాకు అస్సలు ఏమీ తెలీదు. ఇచ్చారా వేసుకున్నానా, కొనిచ్చారా వేసుకున్నానా అన్నట్టు. చూడండి చూడండి చూడండి, డ్రెస్సులు ఒకటి గమనించారా, 6,300 అంట. అమ్మ బాబాయ్ అనుకున్నామా. ఆ తర్వాత రెడీమేడ్ శారీ అంటండి 25,000 అంట. 25,000 కానీ అలానే ఉందండి చూడటానికి. రెడీమేడ్ శారీ చక్కగా చాలా చక్కగా చాలా బాగుంది. రేటు చూస్తేనే గుటగుట గుటగుట అని అనుకుంటూ అమ్మ వద్దులే అని చెప్పి ఆ శారీని అసలు కన్నెత్తి కూడా చూడకుండా పక్కన పెట్టేసేసాం. ఈ శారీ చూసారా, కలర్ కాంబినేషన్ బాగుంది. అలానే మేము అసలు కాశ్మీరీ కాట్రా వెళ్ళాం కదా, కాశ్మీర్ సిల్క్ శారీ కావాలని అక్కడ ఎంత ప్రయత్నం చేశామో. ఇప్పుడు ఓల్డ్ అయినాయండి, రావటం లేదని వాళ్ళు ఒకటే గొడవ. సరే ఢిల్లీలో అయినా దొరుకుతాయేమో అని చెప్పి షాపులు ఎన్ని షాపులు చూసామో మీరే స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. అయితే ఈ షాప్ లోపలికి వచ్చిన తర్వాత చూసారు కదా, 30, 40, 50 అని చెప్పి రాసున్నాయి కదా, పర్సంటేజీలు తక్కువ అని చెప్పి.
ఒక్కొక్క చీర మేము అడుగుతూ ఉంటే కాశ్మీర్ సిల్క్ శారీ కావాలి అని అడుగుతుంటే ఏ చీర చూయించినా ఇది కాశ్మీరీ సిల్కే అని చెప్తున్నారండి. అంత పిచ్చోళ్ళ నాకు కనిపిస్తున్నామా మేము వాళ్ళకి అని మాకు మేమే కౌంటర్లు ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ సరే చూయించిన ఇప్పుడు ఏం పోయింది, మనకి కాశ్మీరీ సిల్క్ శారీస్ తెలుసు కదా, చూసుకొని నచ్చితే తీసుకుందాం లేకపోతే లైట్ అని. ఇవన్నీ అయితే ఒక రకంగా నయమండి. కొంచెం సిల్కీగా శారీస్ ఉన్నాయి కాబట్టి వాడు ఏదో చెప్పాడు మనం ఏదో విన్నాము అని అనుకోవచ్చు. కాశ్మీరీ సిల్క్ శారీ అండి మేడం, మేడం ఇది ఇంతండి అంతండి అని 1300, 3200, అట్లనే 2300, 2000 ఇలా ఆఫ్ రేట్లేనండి నేను ఇవన్నీ చెప్తుంది. అంటే 50% ఆఫ్ అయిన ప్రైసే మీకు చెప్తున్నాను. ఈ లెక్కన మీకు అర్థమైందిగా. కానీ అదేనండి రెడీమేడ్ శారీ ఉంది చూసారు, అది మాత్రం 25,000 రూపాయలే చెప్పారు, దాంట్లో ఆఫ్ ఏం లేదు. సరే నాకు ఈ శారీ నచ్చింది, మా వాళ్ళకి ఆ ఎల్లో శారీ నచ్చింది. అక్క ఈ ఎల్లో శారీ తీసుకో అని ఒక అక్క అంటే, అమ్మాయి ఈ శారీ నువ్వు తీసుకో ఇది బాగుంటుంది అని చెప్పి ఆంటీ. ఇద్దరికి ఊ కొట్టి నేనైతే ఏ చీర తీసుకోలేదండి. ఈ చీరలు మన చీరాల్లో దొరుకుతాయి కదా, దీనికి ఇక్కడ 3000, 4000, 2000 పెట్టల్లా తీసుకోవాలా, మాకొద్దు అని చెప్పి ఇదిగో అక్కడ పెట్టేసేసామా. చూస్తేనే మీకు అర్థమవుతుందిగా ఆ చీరలన్నీ అక్కడ పడేసేసేయటం. చూడండి, ఇనేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు లోకువా, చెప్పేవాళ్ళు ఉంటే ఇనేవాళ్ళు లోకువా, ఏదో సామెత ఉంది కదా అలా. ఈ శారీస్ అంట కాశ్మీరీ సిల్క్ శారీస్ అంట. పిచ్చ నవ్వొచ్చింది. ఈ చీరలు కాశ్మీరీ సిల్క్ ఏంటి, ఏ ఇంకా వద్దులే పద మనం వెళ్ళిపోదాం మనకు అవసరం లేదు అని చెప్తే, madam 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 please madam ఇదిగో ఇదిగో చూడండి, ఇది చూడు ఎంత రేట్ తక్కువ ఇస్తున్నానో, మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను అని చెప్తే వాళ్ళ పాటికి వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే నేను చక్కగా అలా వీడియో తీసుకుంటూ ఉండంగా అప్పుడు ఇదిగోండి ఈయనకి తెలిసింది నేను యూట్యూబర్ని అని చెప్పి. ఇంకా చూడండి నాకు వద్దురా బాబు అననే కొద్దీ, ఆహా మేడం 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 ఇది చూడండి మేడం, ఇది బాగుంటుంది మేడం, ఇది ఒక్కసారి చూడండి మేడం అని అంటూ చెబుతుంటే ఇవి ఇక్కడి నుంచి షాపింగ్ చేసుకునల్లా నేను మా ఊరు తీసుకెళ్తే అయిపోతాను, అసలు మాకు డ్రెస్సులు లెహంగాలు ఇవేమి వద్దు అంటే నేను వద్దు అనే కొద్దీ మళ్ళీ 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 చూయించడానికి రెడీ అయ్యారు. సరే అతన్ని నేను ఎందుకు కాదనాలి పాపం అని చెప్పి అలా వీడియోలు ఫోటోలు తీసిన తర్వాత ఆయన చూడండి ఈ స్కిన్ టోన్కి తగ్గట్టే ఈ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుందండి అని చెప్పి అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నవ్వుకుంటూ ఉన్నామా. ఇంకా వచ్చేస్తాను సార్ మాకు అవసరం లేదండి ప్లీజ్ సార్ అని చెప్పి వస్తున్నప్పుడు, ప్లీజ్ మేడం వాటర్ తాగండి, మా మేనేజర్ మేడం గారు వస్తున్నారు, ఒక్క 2 minutes wait చేయండి మేడం ప్లీజ్ మేడం అంటూ రిక్వెస్ట్ చేస్తే ఇంకా ఏమనలేక అలా ఆగిపోయాను. చూసారా, పన్నా ఆన్లైన్ స్టోర్ అంటండి, స్టోరు పన్నా ఆన్లైన్ స్టోర్.
ఈమెనంటండి ఈ షాపు మేనేజర్. ఆమె హాయ్ అండి, ఎలా ఉన్నారు ఏంటి అని మేము ఎవరికి వాళ్ళం హాయ్ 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 అని మాట్లాడుకుంటూ ఉన్నామా. ఆమె లాంగ్వేజ్ నాకు రాదు, నాకు ఆమె లాంగ్వేజ్ నా లాంగ్వేజ్ ఆమెకు రాదు. మొత్తానికి మాట్లాడుకున్నాం. అదిగో అలా నేను దిగుతా వీడియో, నేను దిగుతా ఫోటో అని చెప్పి ఇద్దరు దిగారా. హాయ్ బాయ్ చెప్పేసి ఇదిగో మళ్ళీ బయటకు వచ్చాం. ఈ షాప్లోకి వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టే వెనక్కి వచ్చేసి మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళాం. అర్థమైపోయిందండి ఈసారి నాకు ఢిల్లీలో చీరలు దొరకవు అని అనుకుంటూనే అరెరెరెరే కాట్రా దాకా వెళ్ళాం, కాశ్మీర్ సిల్క్ శారీ కొనలేదే. డబ్బులైతే చాలా తీసుకెళ్ళామండి, ఎవరికి వాళ్ళం కాశ్మీరీ సిల్క్ శారీస్ తెచ్చుకోవాలి అనని. ఛాన్స్ దొరకలా. ఈ డ్రెస్సులు అయితే నాకు అవసరం లేదు, నాకు వద్దు అని చెప్పి అలా ఓ పక్కన నుంచొని వాళ్ళు ఏం చేస్తున్నారా ఏంటని వాళ్ళు ఇంకా చూస్తూ, ఇక్కడ కూడా 50% ఆఫ్ అంటండి. ఎలా ఉన్నాయి మా చీరల కొనని చీరల షాపింగు మీకు కూడా నచ్చిందా, బాగుందా? నేనైతే నిజంగా అండి అక్కడ షాప్లో చూసారా, అక్కడ శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ రేటులు చూసి ఒక్క అడుగు వెనక్కేసి అలా ఇంటికి అదేలే బయటకు వచ్చేసామండి. మా వాళ్ళైతే ఇదిగో ఈ డ్రెస్ బాగుంది, ఆ డ్రెస్ బాగుంది, ఇది బాగుంది, అది బాగుందని మాట్లాడుకుంటే ఎవరికమ్మే మీకు అని చెప్పి నేను వాళ్ళని ఆట పట్టిస్తూ ఇదిగోండి అదిగోండి అదిగో అదిగో నెయిల్ పాలిష్లు అయితే ఉన్నాయండి. ఒక్కసారి ఆ నెయిల్ పాలిష్లు తనివి తీరా అలా చూసేసి ఆ తర్వాత బయటకు వచ్చేసేసానండి. మళ్ళీ కొత్త వీడియో అండి. అవి మొత్తం హ్యాండ్ బ్యాగ్సే, మొత్తం హ్యాండ్ బ్యాగ్స్. ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ కొన్నాము అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి.
ఇంకా బోల్డన్ని వీడియోస్ అప్లోడ్ చేయాల్సినవి ఉన్నాయండి. అవన్నీ మీతో షేర్ చేసుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నోటిఫికేషన్గా వస్తాయి కదండి. అందుకే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్తుంది.